Shri గురుభ్యో నమః. మకర రాశి వారికి జూలై నెలకు సంబంధించినటువంటి రాశి ఫలితాలను ఒకసారి చూస్తే వారికి ఈ నెలంతా కూడా చాలా సౌకర్యవంతమైనటువంటి జీవితం లభించే అవకాశం ఉంది. వారు అనుకున్న పనిని అనుకున్న విధంగా నెరవేర్చుటకు చాలా మంచి సమయం అని కూడా ఈ నెలని చెప్పుకోవచ్చు. వారు ఏ పని చేసినా కూడా ఆ పనిలో తప్పకుండా విజయాన్ని ఈ నెలలో పొందుతారు. ముఖ్యంగా విందులు వినోదాలతో కూడా ఆహ్లాదకరంగా వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తారు. అలాగే ఆర్థికంగా చాలా పరిపుష్టితను కలుగుతారు. చాలా ఏవైతే మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఉంటాయో ఆ పెట్టుబడులకు సంబంధించినటువంటి లాభాలన్నీ కూడా ఈ నెలలో మీరు చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపార విషయాల్లో నూతన పెట్టుబడులు పెట్టి మీరు తీరిక లేకుండా గడిపే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా హడావుడిగా కూడా ఈ యొక్క నెలను గడుపుతారు. చాలా బిజీ బిజీగా కూడా ఈ నెలలో వ్యాపారానికి సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ కూడా మీరు ఈ నెల జీవితాన్ని వెల్లదిస్తారు. అలాగే వస్తువులకు సంబంధించిన లేదా కొనుగోళ్లకు సంబంధించినటువంటి లావాదేవీలు జరిపితే ఆ లావాదేవీల్లో చాలా సంతృప్తికరమైనటువంటి అవకాశాలు, లాభాలు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు చాలా మంచి కాలంగా ఈ నెలను వారు చెప్పుకోవచ్చు. వారు ఆశించినటువంటి ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్కు సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా నెరవేరి వారికి సకాలంలో ఇంక్రిమెంటు అలాగే ప్రమోషన్ కూడా పొందే అవకాశం ఈ రాశి వారికి చాలా సులభంగా కూడా ఈ నెలలో కలుగుతుంది. అలాగే ఏదైనా ఖరీదైన వస్తువులు కానీ, నూతన గృహాలు కానీ, భూములు కానీ మీ రాశివారు కొనుగోలు చేసే అవకాశం ఈ నెలలో ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి వారు అలాంటి అడుగులు వేసినా కూడా తప్పకుండా అందులో మంచి లాభదాయకమైనటువంటి కొనుగోళ్లు చేయడం జరుగుతుంది. వారికి అంతా కూడా చాలా శుభం కలుగుతుంది. అలాగే కొత్త ప్రయత్నాలు ఏవైతే నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారో అలాంటి వ్యాపారస్తులకు ఈ రాశి వారికి చాలా లాభదాయకంగా ఆ వ్యాపారం కూడా కలిసి వచ్చే విధంగా కూడా సాగుతుంది. చాలా లాభదాయకంగా ఈ నెలలో వారు లాభాలను నూతన వ్యాపారం ద్వారా కూడా గడించే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు పైనుంచి వచ్చే ఇన్ని రోజులు వచ్చే ఒత్తిళ్ళు కానీ, అలాగే లేదా ఇతరత్ర సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు అన్ని చికాకులన్నీ కూడా తొలగిపోయి చాలా సంతృప్తికరమైనటువంటి ఉద్యోగాన్ని మీరు నడుపుతూ ఉంటారు ఈ నెలలో. విద్యార్థులకు సంబంధించి ముఖ్యంగా విదేశీ యానానికి సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా మీరు అనుకున్నటువంటి ప్రయాణాన్ని కొనసాగిస్తారు. అన్ని అనుమతులు కూడా మీకు ఈ యొక్క నెలలో లభిస్తాయి. దాని ద్వారా మీరు విదేశీ యానానికి కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు చాలా తెలివితో కూడినటువంటి నిర్ణయాలు ఈ నెలలో తీసుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారానికి సంబంధించి కానీ లేదా మీ జీవితానికి సంబంధించి కానీ కీలకమైన విషయాల్లో చాలా చాకచక్యమైనటువంటి చాలా తెలివితో కూడినటువంటి ఆలోచన చేసి ఆ యొక్క నిర్ణయాలు తీసుకుంటారు. దాని ద్వారా మీకు చాలా లాభదాయకమైనటువంటి సుఖమైనటువంటి జీవితం లభిస్తుంది ఈ నెలలో. అలాగే వ్యాపారస్తులు, అలాగే విద్యార్థులు, అలాగే ఎవరైతే ఈ యొక్క ఉద్యోగస్తులు ఉన్నారో వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి కాలంగా కూడా ఇది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కోర్టు కేసులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెలలో మీకు అనుకూలమైనటువంటి తీర్పు కోర్టు ద్వారా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ కేసుల నుంచి కూడా మీరు తగిన విశ్రాంతిని, ఆ యొక్క ఉపశమనాన్ని కూడా పొందే అవకాశాలు ఈ నెలలో ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సినీ రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో సినీ వ్యాపారాలు చేసేటటువంటి వారు చాలా లాభాలు గడిస్తారు. వారు ముట్టిందల్లా కూడా బంగారమై పెట్టుబడులు పెట్టిన దానికన్నా కూడా ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి సినీ వర్గాల్లో చాలా ప్రాముఖ్యత పెరిగి చాలా లాభదాయకమైనటువంటి ఉన్నతి పొందుతారు. అలాగే రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి పై పదవులు అంటే పెద్ద స్థాయి పదవులు వచ్చే అవకాశం ఉంది. సమాజంలో కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థానాన్ని, గుర్తింపును పొందుతారు. దీని ద్వారా మీరు చెప్పింది చెప్పిన విధంగా చేసే వ్యక్తులు మీకు అందరికీ కూడా కలుగుతారు. దాని ద్వారా మీ యొక్క పలుకుబడి అనేది సమాజంలో చాలా పెద్ద ఎత్తున కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించి ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో వారికి అంతా కూడా లాభదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయానికి సంబంధించి వ్యాపారాలు చేసినా లేదా పంట పొలాలు వేసినా కూడా వారందరికీ కూడా చాలా లాభదాయకమైనటువంటి కాలంగా కూడా ఈ నెల ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. అలాగే కొంతమంది విదేశీ యోగం కూడా కలిగే అవకాశం ఉంది. కొంతమందికి విద్యార్థులకే కాకుండా ఈ రాశి వారికి సంబంధించి విదేశీ యానం, విదేశీ విహారాలు చేయాలనుకున్న వారికి కూడా ఈ నెలలో వారు విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. నదీ స్నానాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలతో కూడా సందర్శన చేసి వారి కుటుంబంతో కూడా చాలా ఆహ్లాదకరంగా గడుపుతారు. అలాగే శరీరానికి సంబంధించి కూడా ఈ రాశి వారికి ఈ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి కూడా ఏమీ తలెత్తకుండా చాలా జాగ్రత్తగా ఉండడం చేత వారికి ఆరోగ్యవంతులుగా ఉండి ఉత్సాహవంతులుగా ఉంటారు. కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్యలో ఇద్దరి మధ్యలో కూడా చాలా సఖ్యత పెరిగి కుటుంబం విషయంలో చాలా మంచి మంచి ఆలోచనలు కూడా తీసుకొని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. చాలా పెద్ద అడుగులు కూడా ఈ నెలలో ఈ రాశివారు కుటుంబ విషయంలో వేయబోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కానీ దేవుని యొక్క పూజ చేయడం కానీ, లేదు వారానికి ఒక్కరోజైనా దేవాలయానికి వెళ్ళడం ద్వారా దేవుని యొక్క అనుగ్రహం పొందడం ద్వారా చిన్న చిన్నటువంటి ఏవైతే చీకులు కానీ, చికాకులు కానీ, మానసికంగా ఉన్నటువంటి బాధలు కానీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రాశివారు ఆ దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క దేవునికి ప్రదక్షిణాలు చేసి ఆ స్వామి యొక్క తీర్థం తీసుకున్నా కూడా వారికి ఇంకా మీరు అనుకున్న దానికన్నా కూడా త్వరగా మీరు ఆశించినటువంటి ఫలితాలు వచ్చి మీరు అనుకూలమైనటువంటి జీవితాన్ని ఈ నెలలో పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.